అందరికీ నమస్కారం అండి. కనిపించే వరంగల్ హైవే అండి. అపార్ట్మెంట్లో ఫ్లాట్ అమ్మకానికి ఉందండి. ఫ్లాట్ ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. లిఫ్ట్ పక్కనే మన ఫ్లాట్ అండి. ఇది వచ్చేసి లిఫ్ట్ అండి, చూసుకోవచ్చు మీరు. ఇది మన ఫ్లాట్ అండి. నార్త్ ఫేసింగ్ అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలాగైతే ఉందండి. ఫోర్త్ ఫ్లోర్లో ఉంటాయండి మన ఫ్లాట్ అయితే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ప్లాట్ ఫేస్ వచ్చి నార్త్ ఫేసింగ్ అండి. మనకు ఎస్ఎఫ్టీ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై రెండు ఉంటాయండి. షేరింగ్ వచ్చేసి ముప్పై ఆరు ఉంటాయండి. మన హాల్లో వెళ్దామండి ఇప్పుడైతే. ఇది హాల్ ఏరియా అండి. హాల్ సైజ్ వచ్చేసి పదహారు బై పదిహేను అండి. చూసుకోవచ్చు, పైన ఫాల్ సీలింగ్ అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి హాల్లోకి. ఇక ఒక విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. మన చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దామండి ఇప్పుడు. చూసుకోవచ్చు, టోటల్ హాల్లో లుక్ మాత్రం ఇలా అయితే ఉందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ లుక్ మాత్రం ఇలా అయితే ఉందండి. లోపల పోయి చూద్దామండి ఇప్పుడైతే. చూసుకోవచ్చు అండి. థర్టీన్ బై టెన్ అండి బెడ్రూమ్ సైజు, చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. పైన ఫాల్ సీలింగ్, టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనం బయటికి వెళ్దామండి మళ్ళీ. ఇది కామన్ బాత్రూమ్ అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. కిచెన్లో వెళ్దామండి. ఇది కిచెన్ అండి, విత్ కబోర్డ్తోనే ఉందండి. చూసుకోవచ్చు అండి. కిచెన్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఉందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనం మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. పైన ఫాల్ సీలింగ్ అండి. చూసుకోవచ్చు. అటాచ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. టెన్ బై థర్టీన్ అండి మాస్టర్ బెడ్రూమ్. చూసుకోవచ్చు మీరు. మనం బాల్కనీలో వెళ్దామండి ఇప్పుడు. బాల్కనీ అండి. ఇక్కడ నుంచి ఉప్పల్ ఐదు కిలోమీటర్ అండి. బోడుప్పల్ మూడు కిలోమీటర్ అండి. ఈ school, college, bus stop, hospital, market, Warangal highway అన్నీ నియర్ బై అండి. వరంగల్ హైవే అయితే వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయండి. చూసుకోవచ్చు. ఇదే కిచెన్ అండి. చూసుకోండి, ఇంతకుముందు చూపించాం కదా. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఈ ఫ్లాట్ వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటారా? నారపల్లిలో ఉందండి. డెబ్బై లక్షలు చెప్తున్నారండి owner. Owner to owner sitting అండి. ఇక్కడ ఒక బాల్కనీ అయితే ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు. ఈ ఫ్లాట్ కావాలంటే మేము twenty four by seven available ఉంటాం.